Why not 175 అనే స్థితి నుంచి చాలామంది సమన్వయకర్తలను మార్చాల్సినటువంటి పరిస్థితికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు మార్చకపోబట్టి ఓడిపోయింది అనేటువంటి ఒక వాదన ఉంది. దానికోసం ఏంటంటే ఎక్కడెక్కడైతే గెలుపు అవకాశాలు లేవో గెలుపు అవకాశాలు లేనటువంటి వ్యక్తులు సమన్వయకర్తలను ఆ ప్రాంతం నుంచి మార్చి వేరే ప్రాంతంలో ఇవ్వటం, కొన్ని ప్రాంతాల్లో తండ్రుల సీట్లను కొడుకులకి ఇవ్వటం, ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త ప్రయోగాలకు తెరతీసినటువంటి పరిస్థితి. చాలా చోట్ల కొత్త సమన్వయకర్తలను నియమించటం, అంటే వాళ్ళు బలమైనటువంటి నాయకులైనా కూడా పార్టీకి నష్టం చేసేటువంటి అవకాశాలున్నా కూడా వాళ్ళకి వేరే ప్రాంతాల్లో అకామిడేట్ చేయటం, వాళ్ళకి సర్ది చెప్పటము, ఇలాంటి కొంత కొంత ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నారు. ఒక మొండి ధైర్యంతో జగన్మోహన్ రెడ్డి ఆయన ఏదైతే అనుకున్నారో ఐప్యాక్ టీం ఇచ్చినటువంటి సర్వేల ప్రకారం ఎక్కడెక్కడైతే గెలుపు అవకాశాలు లేవో అక్కడ కొత్త వ్యక్తులను పెట్టి వాళ్ళ ద్వారా గెలుపును సాధించవచ్చు అనేటువంటి ఒక కొత్త ప్రయోగంతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒక చోట పనికిరానటువంటి నాయకుడు మరొక చోట ఎలా పనికొస్తాడు అనేది అర్థం కానటువంటి విషయం. ఒక చోట అవినీతికి పాల్పడినటువంటి వ్యక్తి, అక్కడ ప్రజల్లో వ్యతిరేకత కూడగట్టుకున్నటువంటి వ్యక్తి మరొక ప్రాంతంలో ఆ వ్యతిరేకత లేకుండా ఎలా ఉంటుందనేది అర్థం కానటువంటి విషయం. ఏదేమైనా కూడా ఏంటంటే ఆయన ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకున్నారు. ఆ ప్రకారం ఎంపీ అభ్యర్థులను ఎమ్మెల్యే అభ్యర్థులకు ప్రకటిస్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యే అభ్యర్థుల కొడుకులకు సీట్లు ఇస్తున్నారు. కొన్ని చోట్ల కొత్త వ్యక్తుల్ని సమన్వయకర్తలుగా నియమిస్తున్నారు. ఏదేమైతే వాళ్ళు అనుకున్న ప్రకారం వాళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో పాటు ఏంటంటే చాలామంది కీలకం ఎన్నికల సమయంలో ఇది సాధారణం అనుకోండి, ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ చాలామంది ఆ పార్టీలో అసంతృప్తిగా ఉన్నటువంటి నాయకులంతా బయటికి రావటం, అటు తెలుగుదేశంలోనూ ఇటు జనసేన పార్టీలో చేరటం, ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇదంతా మరి టీకప్లో తుఫాన్ లాగా ఉంటుందా, లేకపోతే ఈ అలజడి, ఈ హడావుడి? నిన్న బాబు అనేటువంటి ఒక ఎమ్మెల్యే, చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే, ఒక దళిత ఎమ్మెల్యే ఓపెన్గానే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఐప్యాక్ టీంకి డబ్బులు ఇస్తే సర్వేలు ఏదైనా చెప్తారు, ఐప్యాక్ టీం సర్వేల ఆధారంగా మమ్మల్ని పక్కన పెట్టడం ఏంటి, నేను జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చెప్పాను, చిత్తూరు జిల్లాలో కీలకమైనటువంటి రెడ్డి నాయకులు ఏది చెప్తే అది నేను చేశాను, నా తప్పేముంది, నన్ను పక్కన పెట్టడం ఏంటి అని ఆయన ఓపెన్గా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అంటే అవమానం జరుగుతున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు లేకపోతే ఆ కీలకమైనటువంటి నేతలు వాళ్ళ యొక్క ఆవేదనని ఓపెన్గా వెళ్ళగక్కుతున్నటువంటి పరిస్థితి. అంటే ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో రాదో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు భయపడుతూ మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఓపెన్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ ఏంటంటే ఈ ప్రయోగాలన్నీ సత్ఫలితాలను ఇస్తాయా అంటే గెలుపు అవకాశాలు లేనప్పుడు ఏదో ఒక రూపంలో గెలవటం కోసం చేసేటువంటి ప్రయత్నంగా దీన్ని చూడాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మొండి ధైర్యంతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. దీని తాలూకు ఫలితాలు ఎలా ఉంటాయి ఏంటనేది మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.